హలో ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగింది. ఆ వీడియో ఏంటో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోద్ది అనమాట. సో మీకు చూపిస్తాను. అంటే మన ప్రదేశంలో చాలా రకమైన కాయలు దొరుకుతాయి. సో ప్రజెంట్కి అయితే ఇప్పుడు మేము అడవి ప్రాంతంలో ఉన్నాను. మీరు చూసుకోవచ్చు నా బ్యాక్ సైడ్ చూసారా, ఇది పెద్ద పెద్ద రాయలు ఉన్నాయి, పెద్ద పెద్దవి. ఇదంతా రాయి అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు ప్రత్యేక వీడియో ఏంటంటే మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోద్ది అనమాట. ఈ సీజన్లో అనేక రకమైన ఫ్రూట్స్ అలాగే కాయలు మన ప్రాంతంలో దొరుకుతాయి. వాటిని మీకు చూపిస్తాను మా ఛానల్ ద్వారా. సో తప్పకుండా మీరు చూస్తారని ఆశిస్తున్నాను. సో మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి. ఏదైనా మీకు నచ్చితే కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ షేర్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో చూద్దాం, నేను చూపిస్తాను. ఇలాంటి వీడియోస్ మా ఛానల్లో వస్తుంటాయి. అవి ఎలాంటివో మీకు చూపిస్తాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోద్ది అనమాట. సో చూద్దాం, నేను బ్యాక్ కెమెరాతో మీకు చూపిస్తాను. మీరు ఎప్పుడు ఇలాంటి కాయలు అనేది మీరు చూస్తుండరు. సో ఎక్కడ ఏ ఛానల్లో కూడా చూస్తుండరు. సో నేను చూపిస్తాను, మా వాడి ప్రాంతంలో దొరుకుతాయి అన్నమాట. మీరు చూడొచ్చు. ఇప్పుడు నేనైతే ప్రస్తుతానికి అడవిలో ఉన్నాను. చూద్దాం, మీకైతే బ్యాక్ కెమెరా నుండి నేను చూపిస్తాను. ఓకే, ఈ చెట్టు అనేది చాలా రెండు రకాలుగా కాయలు కాస్తాయి. చెట్టు రెండు రకాలుగా కాస్తాయి. చెట్టు ఒకటైనా సరే కానీ కాయలు అనేది రెండు రకాలుగా కాస్తాయి. మీకు చూపిస్తాను చూడండి. బ్యాక్ కెమెరా మీకు చూపిస్తాను. ఇక్కడికి వెళ్దాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇదేనేమంట మనకు చెట్టు అయితే ఇటు రీతిగా ఉంటుంది. అలాగే ఆకులు కూడా మీరు చూడవచ్చు, ఈ విధంగా ఆకులు అనేది ఉంటాయి. సో ప్రస్తుతానికైతే మీకు పువ్వులు చూపించుద్దామన్నా పువ్వులు అయితే ఇప్పుడు లేవు. చెట్టు అయితే చాలా చిన్న సైజుగా వస్తుంటుంది, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ ఈ యొక్క చెట్టు అనమాట. ఇవన్నీ ఆకులు కూడా ఇవి చూడొచ్చు. కాయలు ఎలాగున్నాయో మీకు చూపిస్తాను ఇప్పుడు, చూద్దాం. అయితే ఇక్కడ కొన్ని కాయలు ఎక్కువ మొత్తంలో ఉన్నాయి, కానీ కాయలు అనేది కొన్ని రాలిపోయాయి అనమాట. అంటే పండిపోయిన తర్వాత రాలిపోతాయి కదా, రాలిపోయి ఉన్నాయి, చూపిస్తాను. సో చూడండి, లాస్ట్ వరకు చూస్తే మీకు డీటెయిల్గా నేను వీటి గురించి వివరించడం అయితే జరుగుతుంది, చెప్తాను క్లియర్గా. కాయలు చూద్దాం. సో ఫ్రెండ్స్, కాయలు మీరు చూడొచ్చు, డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఇవి అనమాట కాయలు.
మీరు చూడొచ్చు, కాయలు ఇటు రీతిగా ఉంటాయి ఇవి అనమాట. సో వీటిని అయితే ప్రస్తుతానికి మనము ఈ సీజన్లో మాత్రమే చూస్తూ ఉంటాము. ఇక్కడైతే ఎక్కువ కాయలు ఉన్నాయి. ఇదిగో ఇవి చూడొచ్చు మీరు ఈ కాయలు. ఇంకా మీరు చూస్తే ఇవి ఎండిపోయి ఉన్నాయి, అంటే ఇవి ప్రస్తుతానికైతే పండిపోయినాయి అన్నమాట. ఇలా పండుతాయి, చాలా గట్టిగా ఉన్నాయి ఇవి. ఇదిగో చాలా గట్టిగా ఉన్నాయి, పూర్తిగా ఎండిపోయి ఉన్నాయి అన్నమాట కాయలు. అంటే ఇటు రీతిగా పండుతాయి, మీరు చూసుకోవచ్చు. చూడండి, ఇవే అన్నమాట. సో వీటినైతే మనసులో దేనికి ఉపయోగించరు. సో వీటిని పక్షులు కూడా తినడం చాలా కష్టం అన్నమాట, తినలేవు. సో లోపలైతే ఏమి గింజ ఉంటుంది అనుకుంటున్నాను. ఉన్నాయి గింజలు, ఇక గింజలు అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇవి అన్నమాట ట్రీగా ఇలాగ ఉంటాయి. సో అడవిలో చాలా రకరకాలమైన ఫ్రూట్స్ అనేది దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో వీటి పేరు అయితే నాకు తెలియదు, మీకు తెలిసిన ఉంటే అయితే కామెంట్ చేయండి. మనుషులైతే వీటిని దేనికి ఉపయోగించారనమాట. మీరు చూసుకోవచ్చు ఈ కాయలు ఇక్కడ చాలా ఎక్కువ మొత్తంగా ఉండేవి, కానీ కొన్ని అయితే రాలిపోవడం అయితే అయిపోయింది, అందుకే ఎక్కువ లేవు. మీరు చూశారు కదా, ఇటు రీతిగా ఉంటాయి. మీకు చూపించాను, ఇక్కడ కాయలు ఎండిపోయి ఉన్నాయి కదా, అవి పండిపోతాయి అన్నమాట, అట్లాగే ఉంటాయి. ఇగో మీరు చూడవచ్చు క్లియర్గా. ఇప్పుడు ఎండ వేస్తుంది, ఎండ బాగా కాస్తుంది కదా, అందుకే కనిపించలా సరిగా. ఇవే అటు రీతిగా ఉంటాయి అన్నమాట కాయలు.
ఈ కాయలు అనేవి చాలా తక్కువగా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో ఎందుకంటే మనకు సీజన్లో మాత్రమే వస్తుంటాయి కాయలు. ఇటు రీతిగా అయితే కాయలు ఉంటాయి అన్నమాట. సో వీటైతే దేనికైతే ఉపయోగించబడవు, అంటే ఉపయోగించరు. మీరు చూసుకోవచ్చు అనమాట. కాయలు అంటే చాలా బాగుంటాయి సూపర్గా. ఇవి బెస్ట్ విచిత్రమైన కాయలు. మీరు చూడవచ్చు ఎంత గుత్తు గుత్తులు కాసిందో. ఇటు రీతిగా ఉంటాయి కాయలన్నీ, కట్టేసినలాగా ఉన్నాయి కదా, చాలా సూపర్గా ఉన్నాయి.
ఓకే.
కదా ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో ఎట్లా ఉందో. సో వీడియో నచ్చితే అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే వీడియో ఒక లైక్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం.